తన స్వగ్రామం వెలగపల్లిను అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడమే తన ధ్యేయమని అంతర్జాతీయ స్టిక్ బుక్ C E O ప్రవాస భారతీయుడు జూపల్లి అనిల్ కుమార్ పేర్కొన్నారు. పెంటపాడు డిఆర్ గోయింకా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో స్టిక్ బుక్ పరిచయ కార్యక్రమం, సత్కార కార్యక్రమం, గురు సత్కార కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బోలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు ప్రతిభ ఉన్నప్పటికీ సరైన కెరియర్ గైడెన్స్ లేక జీవనోపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కెరియర్ గైడెన్స్ ఇవ్వడానికి ముందుకొచ్చిన అనిల్ కుమార్ ను ఎమ్మెల్యే బొలిశెట్టి అభినందించారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ తాను ఎదగడమే కాకుండా పది మంది ఎదగడానికి చేయూతనిస్తున్న అనిల్ కు అభినందనలు తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తును అందించడానికి నూతన టెక్నాలజీతో నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేస్తుందని, అదే ఆశయంతో ఉన్న అనిల్ కుమార్ తన సంస్థ ద్వారా సేవలందించడానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
అని చెప్తున్నాను నేను. ఒకటి. రెండోది ఏంటి అంటే, మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీరందరూ నాకు, నేను గురువుని సన్మానించుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఆ గురువు యొక్క గొప్పతనాన్ని కొంచెం అట్లీస్ట్ ఇప్పుడున్న జనరేషన్ చెప్పాలనేది నా ఉద్దేశం. సో నేను నేను మళ్ళీ వచ్చి మాట్లాడతానండి. ఈ లోపల చాలా గొప్ప పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. సో నా మెయిన్ ఉద్దేశం అయితే మీకు అర్థమైంది ఎమ్మెల్యే గారు. సారీ, మీ టైం చాలా లిమిటెడ్ అని తెలుసాను నాకు. కాకపోతే ఏంటంటే సార్, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి వాళ్ళ ప్రతి వాళ్ళకి మాక్సిమం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాం. ప్రతి వాళ్ళని ఒక ఒక మంచి లెవెల్లో పెడతాం. నేను పుట్టిన ఊరండి ఇది, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పుట్టాను నేను. సో మా జిల్లాకి ఏదైనా చేయాలని నేను కంపల్సరీగా. Thank you అండి.
ధన్యవాదాలు. చాలా మంది ఎంప్లాయీస్ ఉద్యోగాలు ఇవ్వాలి, కంపెనీ పెట్టాలి అనేది చాలా గొప్ప మనసుతో మీరు చేసిన ఈ కార్యక్రమానికి ఎప్పుడు మా అండదండలు కాదు, మేము మీతో ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. పిల్లల భవిష్యత్తు ఇవాళ అంధకారంలోకి పో- నెట్టివేయబడే పరిస్థితి కనపడుతూ ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఉద్యోగాలన్నీ కూడా టెన్ పర్సెంట్, వంద మంది చేసి పని పది మందికి కుదించబట్టి, అంటే ఎన్ని కుటుంబాలు ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నాయంటే, హైదరాబాద్ వెళ్తే చాలా మందిని నిష్కారణంగా బెంచి మించి తీసేసి ఉద్యోగాలు తీసిన సందర్భం నాకు చాలా మంది కలిసి చెప్పారు. చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ ఉద్యోగం లేకపోయినా ఆ తండ్రి తల్లి కూడా కష్టపడి ఆ పిల్లలు చదివిస్తే వాళ్ళ తల్లిదండ్రులు పోషించే స్టేజ్ నుంచి వాళ్ళు వాళ్ళు ఎలా బతకాలో అర్థం స్టేజ్కి వెళ్ళిపోవడం అన్నది ఇది శాపమో దురదృష్టకరం నాకు తెలీదు. కానీ అందరూ కూడా ఒకటే బావిలోకి వెళ్లకుండా ఇప్పుడు బీకామ్ చదవడం మానేశారు, ఎంకామ్ చదవడం మానేశారు. మా చిన్నప్పుడైతే ఇంజనీరింగ్ లేదు, ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన ఉద్యోగం లేదు. కాబట్టి ఏది చేయొద్దని నేను అన్నగానే కెరియర్ గైడెన్స్ అనేది తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మే- మేము పెద్దగా చదువుకోకపోయినప్పుడు కూడా ప్రపంచాన్ని చూసాం కాబట్టి కొంత మాకు వచ్చి స్టూడెంట్స్ తక్కువ అయిపోయారు చెప్పాలంటే. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడున్న ట్యూటర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్ గారు కానీ, నేను రిక్వెస్ట్ ఒకటే విద్యాశాఖని, ఇవాళ కెరియర్ గైడెన్స్ కూడా మన ప్రతి స్కూల్లోనూ టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనం గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఒక క్రేజ్తో వెళ్ళి అందరూ కూడా బీటెక్ లో జాయిన్ అవ్వడం, ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం, బయటకు వచ్చి నిరుద్యోగిగా మిగలడం చాలా బాధాకరంగా ఉంది. ఓ పది శాతం మాత్రం ఉద్యోగాలు వస్తున్నాయి, నైన్టీ పర్సెంట్ ఇవాళ బయటే ఉన్నారనేది గణాంకాలు చెప్తా ఉన్నాయి. బీటెక్ చదివిన విద్యార్థికి పదివేల నుంచి పదిహేను వేలు జీతం ఇస్తా ఉన్నారు. చాలా అన్నమాట, చాలా బాధపడే విషయం ఇది. ఇవాళ గడ్డి వేసి గేదె మేపితే పాతిక వేలు ఇస్తా ఉన్నారు. పాత పద్ధతులు మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఎక్కడైనా పొలం చేసే వ్యక్తి ముప్పై వేలు సంపాదిస్తూ ఉన్నాడు. కానీ కష్టపడి బీటెక్ చదివించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటో కూడా.
ఒక మంచి ఆ, ఉద్దేశంతో చేసింది. అంటే ఎమ్మెల్యే గారు వెళ్ళటానికి కొంచెం టైం ఉంది. సో అట్లీస్ట్ ఆయన టూ మినిట్స్ తీసుకున్నాను ఆయన టైం. సో సార్, అసలు మా మెయిన్ ఉద్దేశం ఏంటో మీకు తెలియాలి. అసలు మేము ఏం చేయబోతున్నాం మీకు కొంచెం టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. స్టిక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, మనం పల్లెటూరులో చాలా మంది పిల్లల యొక్క గ్రేట్నెస్ మనం చూస్తాం, కానీ వాళ్ళని ఎక్కువ ఎవరు ఎంకరేజ్ చేయరు అన్నమాట. ఈ ప్లాట్ఫామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ పిల్లలందరికీ అంటే వాలీబాల్ ఆడేవాడు ఉంటారు, క్రికెట్ ఆడేవాడు ఉంటారు, అందరూ అందరూ చాలా రకరకాల విద్యల్లో ప్రావీణ్యులు ఉంటారు. వాళ్ళందరికీ ఇది ఒక స్టిక్ బుక్ అంటే మీనింగ్ ఏంటి అంటే, మీ టాలెంట్ మీ టాలెంట్ ని మా మా ప్లాట్ఫామ్ మీద చూపించగలిగితే మిమ్మల్ని ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్లాలనేది ఈ స్టిక్ బుక్ ఒక మెయిన్ ఉద్దేశం. అది అది మేము చేసేది అనమాట. ఎంతో మంది చాలా మంది చదువు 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 చదువుతారు తప్ప, ఎంతో చదువుతూ అంటే ఒక చదువు అనేది జీవితంలో ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life అని చెప్పబోతున్నాను నేను. చదువే జీవితం కాదు, చదువు అనేది ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life. తినటం ఒక పార్ట్ ఆఫ్ the life, ఆడుకోవటం ఒక పార్ట్ ఆఫ్ the life. So అంటే చాలా మంది పిల్లల్లో చాలా మంది గొప్ప స్క్రిప్టర్స్ ఉంటారు, రైటర్స్ ఉంటారు, అలాగే కుక్ చేసేవాళ్ళు ఉంటారు. అలాగే చాలా మంది ఒక చిన్న చేప పిల్లల్ని ఆ చెట్టు ఎక్కమంటాం ఎంత తప్పు, అలాగే గొప్ప గొప్ప మనస్తత్వాలు ఉన్న పిల్లలు అందరూ చాలా డిఫరెంట్ అండి. అందరూ చదవాలని మాత్రం కోరుకోకండి. ఒకళ్ళు చదువుతారు, ఒకళ్ళు ఆడతారు, ఒకళ్ళు పాడతారు, ఒకళ్ళు రాస్తారు, ఒకళ్ళు బొమ్మలు గీస్తారు, అన్ని గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు మన చుట్టూ. ఈ ఈ పిల్లల గురించి అంటే ఇంకా ఫార్టీ దాటిన తర్వాత మనకి అటువంటి దృక్పథాలు ఉండవు కాబట్టి, అంటే ఇంకా ఇంకా టాలెంట్ అనేది మనం ఇంకా ఎక్స్పోజ్ చేయలేము కాబట్టి, సో ఈ పిల్లల్లో ఉన్న గ్రేట్ టాలెంట్ ని బయటికి తీసుకురావడం కోసం ఈ స్టిక్ బుక్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ తయారు చేసాం. అది ఫస్ట్ ఉద్దేశం. రెండో ఉద్దేశం ఏంటి అంటే, చిన్న పిల్లలకి సేఫెస్ట్ ప్లాట్ఫామ్ లేదు. అంటే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, నేను ఈ పేర్లు చెప్పడం ఎందుకు కానీ, ఈ social media is not a secured platform for kids. చిన్న పిల్లలకి ఇలాంటి ప్లాట్ఫామ్ సెక్యూర్డ్ కానే కావు. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మా ప్లాట్ఫామ్ లో ఈ రోజు పుట్టిన పిల్లోడు కూడా వాడి యొక్క చిన్న పిల్లోడి దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు అండి. మా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి టాలెంటెడ్ పర్సన్ ఏ చిన్న గ్రామంలో ఉన్నా వాణ్ణి ఆ వాడి టాలెంట్ ని ప్రపంచ స్థాయికి మేము చూపించాలి అనేది మా ఉద్దేశం. దాని దాని మీనింగే టాలెంట్ ని ప్రపంచానికి చూపించాలి అనేది మా ఉద్దేశం. నా- నా- మాకు మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయండి. స్టిక్ బుక్ ప్రత్యేకత ఏంటి అంటే, నేను మంచి వాలీబాల్ ప్లేయర్. నా టాలెంట్ నా టాలెంట్ నేను చూపిద్దామని చాలా సార్లు ప్రయత్నించాను. ఇక అది నా ప్రయత్నం లోపమే అనుకుంటాను నేను. ఎందుకంటే మనం ఓడిపోతే మనం మనమే నిందించుకోవాలి తప్ప ప్రపంచాన్ని ఎప్పుడు నిందించకూడదు అనేది నా ఒక మెయిన్ ఉద్దేశం. ఆ- ఆ- అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే, ఎమ్మెల్యే గారు ఏమన్నారు అంటే, బాబు నీకు ఏదన్నా కావాలి అంటే మేము ఉన్నాం. అట్లీస్ట్ ఆన్సర్ నేను మీకు ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీలాంటి గొప్ప మహానుభావులు మా లాంటి వాళ్ళు చిన్న ఎంకరేజ్మెంట్ ఇస్తే చాలు, మేము ప్రపంచాన్ని దున్నేస్తాం కంపల్సరీగా. మేము ఇంగ్లీష్లో అయితే ఎక్కువ అట్లా. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి బాగా చదువుతో పాటు అలాగే బాగా ఆ ఈ ఆటల్లో ప్రావీణ్య మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది ఈ రోజుల్లో ఆ ఆటలకి ప్రావీణ్యత ఇవ్వట్లేదండి అసలు. దాని గురించి మర్చిపోయారు మీరు అందరూ. సో పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళు చాలా టాలెంటెడ్ పీపుల్ అండి. వాళ్ళని ఎలాగైనా మనం పైకి తీసుకోవాలి. ఇదే నా మెయిన్ ఉద్దేశం అనమాట. సార్, ఇప్పుడు మా ఊరు వెలగపల్లి అండి, చాలా చిన్న గ్రామం. ఇప్పుడు కూడా ఇంటర్నెట్ కూడా ఉందా లేదా అన్నట్టు మా ఊరు. అంటే కొమ్మర దగ్గర నేను గణపవరం సర్కిల్లో చదువుతున్నప్పుడు చాలా మంది అడిగేవారు, ఏ ఊరు బాబు మీది అని. మాది వెలగపల్లి అన్న. అంటే గణపవరం ఉన్న ఉన్న గణపవరంలో ఉన్న వాళ్ళకి కూడా వెలగపల్లి ఎక్కడో తెలియదండి. నా నా విలేజ్ ని ప్రపంచ పటంలో పెట్టాలని కోరిక తీసుకున్నాను అప్పుడే మొదట్లో. ప్రపంచ పటంలో పెట్టాలని అనుకున్నాను. అందుకనే మేము ఇరవై ఇరవై దేశాల్లో బ్రాంచ్ పెట్టినా ఇక్కడ నుంచి హెడ్ ఆఫీస్ ఇక్కడ ఉండాలనుకున్నాను. అది మా పల్లెటూరు నుంచి. ఈసారి స్టిక్ బుక్ వెలగపల్లి అని పేరు పెడతాం దానికి. వెలగపల్లి అనే ప్రాంతాన్ని నేను ప్రపంచ పటంలో పెట్టాలని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాను అండి. ఇప్పుడు చెప్తాను అంతే మీకు అంతే. సో నా నా ఊరన్నా నా ప్రజలన్నా నాకు చాలా ఇష్టం అండి. ఓకేనా? నేను పది ఏళ్ల తర్వాత వచ్చాను ఈ దేశానికి. నేను ఏదైనా చేద్దామని వచ్చాను. కానీ ఎమ్మెల్యే గారు మీ సహకారంతో మీరు వస్తే మేము ప్రతి ఇంజనీరింగ్ ఎనభై ఇంజనీరింగ్ కాలేజ్ తిరిగామండి ఆ, ఇక్కడ మన తెలంగాణలో. ఇక్కడ కూడా ప్రతి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజే కాదు, డిగ్రీ కాలేజ్ పిల్లలు కూడా ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాం మేము. డిగ్రీ కాలేజ్ పిల్లల్లో కూడా చాలా గొప్ప వాల్యూస్ కానీ వాళ్ళ గ్రేట్నెస్ ఉన్నాయండి. నేను బాగా గుర్తండి, నేను చాలా మంది వా- మా గణపురం చదువుతున్నప్పుడు నేను రవి
విదేశాలలో ఉండి ఈ రోజున మన దేశంలో మన ఊరు మన మండలం ఇవన్నింటినీ కూడా సేవా కార్యక్రమం, అలాగే టెక్నాలజీని కూడా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అనిల్ గారికి ఎవరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాం. అంటే నాకు ఆయనతో చూడటం కూడా నేను ఇదే నాకు పరిచయం తక్కువ. యాక్చువల్ గా వాళ్ళ ఫాదర్ దగ్గర నేను ఆ రోజున నేను ఎలక్షన్ ముందు కూడా ఫాదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి నుంచి కూడా చేసి మీరు చాలా విన్ అవుతారు, మీరు అన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, మీ వెంట నేను కూడా ఉంటాను, మీరు ఏం చెప్తే మనం అన్ని కూడా సహాయ కార్యక్రమాలు చేస్తామని ఆ రోజున ఫోన్ లో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇక్కడ కూడా అనేక సేవా కార్యక్రమాలు, మంచినీళ్ళు కానీ వాటర్ బెడ్స్ అవన్నింటిని కూడా ఏర్పాటు చేయడం. అలాగే మనకి నిన్న స్కూల్లో మనకి కొమ్మరి గ్రామంలో నిన్న లక్ష రూపాయల స్కూల్ కి ఇవ్వడం, అలాగే అక్కడ పిల్లలను కూడా ప్రోత్సహించే విధంగా ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి అలాగే అందరికీ కూడా చేసి, ఇంకా అక్కడ విద్యార్థులు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళని ఇంకా చదివించేటట్టు నేను ప్రోత్సహిస్తాను, ఇంకా ఎంతమంది అయినా నేను చేస్తానని దృక్పథంతో, అంటే ఆయనకి ఎంత ఎదిగినా సరే నేను నా గ్రామాన్ని అలాగే మన దేశాన్ని మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఈ రోజు ఒక సీఈఓ అంటే నిన్న సాయంత్రం కూడా నా దగ్గరికి వచ్చి ఆయన పని వచ్చి ఇక్కడికి చెప్పడం మనకు. అలాగే ఇక్కడ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీని గారిని కూడా ఆయన ఆహ్వానించి అందరికీ కూడా ఇక్కడ తెలియజేసేటంటే ఆయన కార్యక్రమాలు మేము కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇదే ఫస్ట్ టైం నేను చూస్తాను. మీరు పెద్దలందరూ చాలా మంది ఆయన గురించి చాలా మాట్లాడారు. మేము కూడా మన ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా ఒకటే, అందరూ కూడా మంచి చదువులు చదువుకుని ఉన్నత స్థానంలో వెళ్ళేటట్టు వాళ్ళందరూ కూడా ఎంతో టెక్నాలజీతో ఎదురుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు. దానికి అనుగుణంగా కూడా ఈ స్టిక్ గ్రూప్ ద్వారా కూడా పిల్లలందరినీ కూడా చైతన్యపరిచి వాళ్ళు వివిధ హోదాల్లో ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలనే సదుద్దేశంతో ఈ రోజు అనేక కార్యక్రమాలను కూడా నేను ఇక్కడ ప్రారంభించడం. అలాగే ఆయన ఇక్కడ చదువుకున్న దగ్గరే ఉండి చదువుకున్న మనకి విద్యాజ్యోతి నాగేశ్వరరావు గారి దగ్గర కూడా మర్చిపోకుండా, అంటే ప్రతి ఒక్కరిని కూడా పది సంవత్సరాలు ఇక్కడ రాకుండా చాలా ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా కూడా గురువులను కూడా గౌరవించుకుంటూ నేను కూడా అందరినీ కూడా నాకు మళ్ళీ వాళ్ళని కూడా ఈ స్థానాల్లో తీసుకువెళ్ళాలనే మంచి ఒక ఉత్సాహంతో ఒక ఆదర్శంగా కూడా చాలా ఉన్నారు. మన అందరం కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ఆయన చూసి నేర్చుకోవాల్సి చాలా ఉంది. మనం ఎంత ఎదిగినా మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా ఎదిగేటట్టు చేసే విధానాన్ని ఆయన చూసి నేర్చుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎంత మంది పెద్దలమైన నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇక్కడ ఆహ్వానించినందుకు అనిల్ గారికి అలాగే వాళ్ళ నాన్నగారికి అందరికీ కూడా మరొకసారి ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.